కేసీఆర్ గారి కుమార్తె కవితమ్మ నిన్న వాళ్ళ డాడీకి ఒక లెటర్ రాసింది, ఓ my daddy అని. ఆ లెటర్లో ఎన్ని నిజాలు ఉన్నాయో, కానీ కవితమ్మ ఇంక కొన్ని కూడా రాయాలి. ఎందుకంటే ఆమె లెటర్లో ఒక క్వశ్చన్ సంధించింది, డాడీ మీరు బీజేపీని ఎందుకు తక్కువగా విమర్శించారు అని. అవునమ్మా, తక్కువగా విమర్శి మేము మొదటి నుంచి చెప్తున్నాం బీజేపీ మీ డాడీ ఒకటే అని. నువ్వు లోపల ఉన్నప్పుడు ఒప్పందం అయింది కాబట్టి నువ్వు బయటకు వచ్చావు తల్లి, కాబట్టే బీజేపీ టీఆర్ఎస్ ఒకటే. అందుకే మేము చెప్పింది ఎనిమిది అసెంబ్లీ సీట్లున్న బీజేపీకి ఎనిమిది పార్లమెంట్ సీట్లు ఎట్టొచ్చాయి, మీ డాడీ వాళ్ళు సపోర్ట్ చేయబట్టే వచ్చింది. లెటర్ రాయడం చాలా సంతోషం. ఇంకొక క్వశ్చన్ వేసావు, ఉద్యమకారులకు అవమానం జరిగింది డాడీ అని. ఉద్యమకారులకు ఎప్పుడు న్యాయం జరిగిందమ్మా? ఉద్యమకారులకి న్యాయం ఎప్పుడు జరిగింది? మీ డాడీ మొదటి నుంచి ఉద్యమకారులు పీక నొక్కుతున్నారు, ఉద్యమకారులకు అన్యాయం చేస్తూనే ఉన్నాడు. రెండో విషయం ఏంటంటే, నువ్వు అడగాల్సింది ఇప్పుడు కాదు, నువ్వు మొదటిసారి పార్లమెంట్ సభ్యులై రెండోసారి పార్లమెంట్ సభ్యులుగా ఓడిపోయినప్పుడు అప్పుడు డాడీ నాకెందుకు ఇస్తున్నావు ఎమ్మెల్సీ, శ్రీకాంతాచారి వాళ్ళ అమ్మకి డాడీ అని అడుగుంటే బాగుండేదేమో కవితమ్మ. మీ లెటర్ బాగుంది, కానీ ఇది కూడా అడుగుతున్నాం. ఇంకో విషయం అమ్మా, డాడీ మిమ్మల్ని అడుగుతున్నా, మీరు మాట్లాడి చాలా బాగుంది, పోలీసులు బెదిరించారు డాడీ అన్నాడు. కానీ ఇంకో మాట అన్నాడు, అమ్మా డాడీ మీరు చెప్పి వినాలి డాడీ, అందరినీ కలవాలి డాడీ అని అడుగుతారు. ఈ పది సంవత్సరాలు మీ డాడీ అధికారంలో ఉన్నప్పుడు మీ డాడీ ఎవరిని కలిసాడమ్మా? ఎవరు చెప్పిన మాట్లాడాడమ్మా? విలేకరుల సమావేశంలో ఏది మాట్లాడినా ఏ ఆపు ఏ ఆపు, అరే సన్నాసి, అరే ఎదవా, ఏం మాట్లాడు తప్ప ఎవరు మాట్లాడినా విన్నాడా తల్లి? ఎవరున్నా కలిశాడా? అప్పుడే కలవదు, ఇప్పుడు ఎక్కడ కలుస్తాడమ్మా? ఇంకో మాట అన్నావు, డాడీ పోలీసుల్ని బెదిరించావు డాడీ అని. అంతకుముందు కూడా బెదిరించే పని చేశాడు కదమ్మా. అందరినీ బ్లాక్మెయిల్ చేస్తిరి, బెదిరిస్తిరి, ఫోన్ ట్యాపింగ్ చేస్తిరి. ఏదైనా మీ లెటర్ని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తుంది. కేసీఆర్ కుటుంబంలో జరుగుతున్న మహిళల పట్ల జరుగుతున్న అన్యాయాన్ని మీరు ఎత్తి చూపారు. ఇదే సందర్భంగా కేటీఆర్ కూడా చెప్తున్నాము, మీరు చెల్లెలకు అన్యాయం చేయొద్దు. మీరు అడిగిన కే కవితమ్మ కరెక్ట్ క్వశ్చన్ అడిగింది. మీరు మొదటి దాంట్లో ఒక మహిళకి మంత్రిని కూడా చేయకుండా, అర్థమైందా? ఒక మహిళల పట్ల మీకు గౌరవం లేదు అనే దానికి ఉదాహరణ. ప్రతి సమాధానం, ప్రతి క్వశ్చన్ బాగా డాడీని వేసింది. డాడీని అడిగే ప్రశ్నలు ఇంకా చాలా ఉన్నాయి. భవిష్యత్తులో కవితమ్మ గారు బయటకు వచ్చి వాళ్ళ డాడీని ఇంకా క్వశ్చన్లు వేయాలి. కావాలంటే వంద క్వశ్చన్లు మేము రాసిస్తాం. డాడీ ఏం అడగాలి డాడీ అంటే ప్రజలు ఇస్తారు. ఆ ప్రజలన్నీ కవితమ్మ అడగాలి. కవితమ్మ లెటర్ వస్తుంది, బయటకు వస్తుంది, గొడవ అవుతుందని కాంగ్రెస్ పార్టీ మొదట చెప్పింది నిజమైంది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తుంది బీజేపీ టీఆర్ఎస్ ఒకటే అని, అది నిజమైంది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తుంది ఎమ్మెల్సీ ఎన్నికల్లో మమ్మల్ని దెబ్బతీయడం కోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని, అది కవితమ్మ చెప్పింది. ఇలాంటి నిజాలు కాంగ్రెస్ పార్టీ గతంలో చెప్పిన నిజాలు భవిష్యత్తులో చాలా వీళ్ళ లెటర్ల ద్వారా, వీళ్ళ కుటుంబ తగాదాల ద్వారా ప్రజలు కాంగ్రెస్ పార్టీ నిజమే చెప్పింది అని నిరూపించేది వాళ్ళు నిరూపిస్తారు.